Hi hello welcome back to our channel. ఈరోజు అయితే long frock cutting అయితే చూపిస్తాను. ముందుగా అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది అయితే శారీ. సో శారీ అయితే ఇలా ప్లెయిన్గా వచ్చిందండి, చిన్న చిన్న బూటాస్తో చిన్న బార్డర్తో వచ్చింది. అలాగే పళ్ళు వచ్చేసి హెవీగా అయితే వచ్చింది. సో ఈ మెజర్మెంట్స్తో అయితే మనము డ్రెస్ కటింగ్ అయితే చేసుకోవాలండి. ఆది కొలతతో అయితే పని లేకుండా ఇలా కొలతలతో బాడీ మెజర్మెంట్స్తో అయితే ఈజీగా డ్రెస్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఫస్ట్ బాడీకి వచ్చేసి కాటన్ లైనింగ్ అండి. అలాగే స్కర్ట్ కింద స్కర్ట్కి వచ్చేసరికి మనం పాలిస్టర్ లైనింగ్ కానీ క్రేప్ లైనింగ్ కానీ తీసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్కి వచ్చేసి పఫ్ హ్యాండ్స్, ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. So medium size, short hands కాదు, లాంగ్ హ్యాండ్స్ కాదు, మీడియం సైజ్ హ్యాండ్ అయితే పెట్టమన్నారు. సో ఇక్కడ హ్యాండ్ నైన్ ఇంచెస్కి పెట్టుకొని ఇలా ఒక లైన్ అయితే తీసుకోవాలి. సో మనము నైన్ ఇంచెస్ హ్యాండ్ లెంత్ అన్నప్పుడు టెన్ ఇంచెస్ అయితే తీసుకోవాలి ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా. సో ఇక్కడ వచ్చే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఐదున్నర ఇంచులు అండి. సో ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. అలాగే ఇక్కడ తొమ్మిది ఇంచులు తీసుకున్నప్పుడు షోల్డర్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే సరిపోతుంది. సో ఇక్కడ మూడున్నర ఇంచులకి అయితే ఒక మార్కింగ్ పెట్టుకొని ఇలా లైన్ తీసుకొని ఈ లైన్ని ఆధారంగా చేసుకొని అయితే మనం హామ్ లూజ్ మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి హ్యాండ్ లూజ్ తక్కువగా ఉంది, హామ్ లూజ్ అనేది ఎక్కువగా ఉంది. సో ఇక్కడ తొమ్మిది పావు ఇంచు హామ్ లూజ్ అండి. సో ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా అయితే పెట్టుకోవాలి. షోల్డర్ విడ్త్ పైన వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని వన్ ఇంచ్ దగ్గర నుంచి హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. సో మనకి అయితే హ్యాండ్ షేప్ అనేది ఇలా వచ్చిందండి. సో హ్యాండ్ షేప్ అయితే ఇలా వచ్చిన తర్వాత పఫ్ హ్యాండ్స్ కోసం అయితే మనం తీసుకున్న హ్యాండ్ లెంత్ దగ్గర నుంచి సో పైకి అయితే ఒక మూడు ఇంచులు కానీ అంటే మనకి క్లాత్ అడ్జస్ట్ అయిందాన్ని బట్టి అయితే మనం పఫ్ కోసం పెంచుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ లెంత్ మూడు ఇంచులు అలాగే విడ్త్ కూడా మూడు ఇంచులు తీసుకొని సో సేమ్ కర్వ్ అనేది మనకి హార్మ్ లూజ్ దగ్గరికి కలిసేట్టు అయితే ఇలా కర్వ్ మార్కింగ్ చేసుకుంటే మనకి పఫ్ హ్యాండ్ అయితే నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే కటింగ్ అయితే చేసుకుందామండి. సో ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ అనే కటింగ్ చేసుకున్న తర్వాత అయితే బాడీ కటింగ్ అయితే చేసుకుందాము. ఇక్కడ సైడ్కి జాయింట్స్ అయితే మనం ఫోర్ ఫోల్డింగ్ అనేది వేసుకుంటే అయితే మనకి ఫోర్ సైడ్స్ జాయింటింగ్ అనేది వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ ఇలా కొంచెం సైడ్కి అనేది వేసుకుంటే మనకి టూ సైడ్స్ జాయింటింగ్ అనేది వస్తుంది. సో పఫ్ లెంత్ మిడిల్ అనేది హ్యాండ్ షోల్డర్ మిడిల్ తీసుకోవాలి. అలాగే విడ్త్ అనేది ఎక్కడ వరకు తీసుకున్నామో అక్కడ వరకు కూడా మనం ఒక చిన్న డాట్ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సో ఈ పీస్ అయితే మనకి చంక పీస్కి అయితే సరిపోతుందని అనుకుంటున్నానండి. సో అడ్జస్ట్ అయితే కాలేదు, వేరే పీస్ అయితే జాయిన్ చేయాలి.
సో ఇప్పుడైతే ఇది స్ట్రైట్గా కటింగ్ చేసుకున్నాం కదా. సో ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకుందామండి. సో అంటే ఫోర్ ఫోల్డింగ్స్ మనకి ఫ్రంట్ బ్యాక్ ఒకే మెజర్ ఒకేసారి కటింగ్ అయితే అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి బోట్ నెక్ నెక్ కటింగ్ అండి. సో అలాగే మనము మెజర్మెంట్స్ తీసుకున్నా కూడా మె తీసుకున్న మెజర్మెంట్స్ ప్రకారం అయితే కటింగ్ చేసుకుంటే అయితే డ్రెస్ మనకి ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఉండదండి. చిన్న ఫార్ములాతో అయితే మనము డ్రెస్ కటింగ్ చేసుకుంటే అయితే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ట్వంటీ నైన్ ఉందండి. సో ఈ ట్వంటీ నైన్ అనేది మనకి బ్లౌజ్ ఫిట్టింగ్కి కరెక్ట్గా ఉంటుంది. మనకి డ్రెస్ ఫిట్టింగ్కి అయితే రావాలి అంటే సో ట్వంటీ నైన్ ఉంది కదండి, ట్వంటీ నైన్కి అయితే ఒక రెండు ఇంచులు కలుపుకొని అయితే కటింగ్ చేసుకోవాలి. సో ట్వంటీ నైన్కి రెండు ఇంచులు కలుపుకుంటే అయితే థర్టీ వన్ వచ్చింది కదా. సో ఈ థర్టీ వన్ అయితే మనకి ఇప్పుడు డ్రెస్సుల కోసం అయితే నడుం లూజ్ అయితే అవుతుంది. అలాగే డాట్ కోసం అయితే వన్ ఇంచు, మళ్ళీ ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు అయితే పెట్టుకోవాలి. సో ట్వంటీ నైన్ నడుం లూజ్ ఉన్నప్పుడు ట్వంటీ నైన్ అయితే అస్సలకే పెట్టుకోకూడదండి. అది అయితే బ్లౌజులు బ్లౌజ్ ఫిట్టింగ్కే కరెక్ట్గా ఉంటుంది, డ్రెస్కి అయితే కరెక్ట్గా ఉండదు. అలాగే చెస్ట్ మార్కింగ్ కూడా, చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ ఉందండి. ఆ థర్టీ ఫోర్కి ఒక రెండు ఇంచులు కలుపుకుంటే థర్టీ సిక్స్ అయితే వస్తుంది కదా. సో ఈ థర్టీ సిక్స్కి థర్టీ సిక్స్కి ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. So thirty four twenty nine అనేది బ్లౌజ్ ఫిట్టింగ్కి ఉంటుంది, డ్రెస్ ఫిట్టింగ్కి అయితే రాదు. ఈ యొక్క చిన్న ఫార్ములా అయితే గుర్తుంచుకుంటే మనకి ఎలాంటి డ్రెస్ అయినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో బాడీ మెజర్మెంట్కి ఒక రెండు ఇంచులు కలుపుకొని అయితే డ్రెస్ ఫిట్టింగ్కి అయితే కరెక్ట్గా ఉంటుందండి. సో కరెక్ట్ బాడీ మెజర్మెంట్స్తో అయితే డ్రెస్కి అయితే కటింగ్ చేయకూడదు. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి thirty one inches. So thirty one ఇంచెస్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి క్వార్టర్ టు ఎయిట్ అయితే వస్తుంది కదా, పావుతక్కువ ఎనిమిది. పావుతక్కువ ఎనిమిదికి అయితే ఒక మార్కింగ్, అలాగే డాట్ కోసం అయితే వన్ ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. ఇలా టూ లేయర్స్ని అయితే అంటే ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నాం కదా, కరెక్ట్ ఈక్వల్గా పెట్టుకొని అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ బాడీ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అండి. సో ఫిఫ్టీన్ ఇంచెస్ అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సిక్స్టీన్ అయితే వస్తుంది కదా. వన్ ఇంచ్ అనేది ఖర్చు కోసం అయితే compulsory. So sixteen inches two sides చూసుకోవాలి. చూసుకొని ఇలా మార్కింగ్ లైన్ అయితే తీసుకోవాలి. సో హాఫ్ ఇంచు కిందకి కూడా ఒక మార్కింగ్, అలాగే కింద కూడా ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి హాఫ్ హాఫ్ ఇంచు అనేది జాయింట్ కింద అయితే పోతుంది కదా, సో అదైతే కౌంట్లెస్ అండి. ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. సో ఫిఫ్టీన్ ఇంచెస్ అంటే మనకి సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే అయితే లూజ్గా ఉంటుందండి. సో ఫిఫ్టీన్ ఇంచెస్లో ఒక వన్ ఇంచు లెస్ చేసేసి అయితే ఏ ఫోర్టీన్కి అయితే పెట్టుకోవాలి. అంటే షోల్డర్ లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్. షోల్డర్ ఎంత పెట్టుకున్నామో హార్మ్ రౌండ్కి కూడా అంతే మెజర్మెంట్ అయితే పెట్టుకోవాలి. సో అన్నీ లెక్కలే చెప్తుంది అని అనుకోకండి. సో పక్కా ఫార్ములాతో అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి వన్ ఇంచు, బ్యాక్ సైడ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి. హార్మ్ రౌండ్ కోసము ఈ మెజర్మెంట్ అయితే సరిపోతుంది. సో ప్రతిసారి ఇది సరిపోతుంది ఇది సరిపోతుంది అని అని చెప్పడమే కాకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇక్కడైతే ఒకేసారి ఫ్రంట్ సైడ్ హార్మ్ రౌండ్ అలాగే back side arm round marking అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ మెథడ్లో అయితే మనము అంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకోకుండా ఇక్కడ హార్మ్ రౌండ్ దగ్గర షోల్డర్ దగ్గర అయితే ఈ మెథడ్లో తీసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ లోతు అనేది ఎలా తీసుకోవాలి అంటే బ్యాక్ సైడ్కి వచ్చేసి త్రీ ఇంచెస్ అండి, ఫ్రంట్ సైడ్కి వచ్చేసి ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి మనం హ్యాండ్ కర్వ్ అనేది తీసి సారీ హార్మ్ కర్వ్ అనేది తీసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అంటే బై ఫోర్ చేసుకుంటే అయితే నైన్ అయితే వస్తుంది కదా. సో నైన్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇలా మనకి హామ్ లూజు నడుం లూజు అయితే అయిపోయింది కదండి. సో ఇలా సైడ్ ఫిట్టింగ్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్ మార్కింగ్ అయితే చేసుకుందాము. షోల్డర్ విడ్త్ లెంత్ వచ్చేసి సెవెన్ పెట్టుకున్నాం కదా, మనకి నెక్ విడ్త్ వచ్చేసి four inches, neck round down కూడా ఫోర్ ఇంచెస్ అండి. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి డీప్ నెక్ అండి, seven inches eight inches nine inches వరకు అయితే పెట్టమన్నారు. బ్లౌజ్ డీప్ ఎంత ఉంటుందో అంత అయితే పెట్టమన్నారు. సో నేనైతే ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. సో ఇక్కడ ఫోర్ ఇంచెస్ విడ్త్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ రౌండ్ దగ్గర కూడా ఫోర్ ఇంచెస్ ఇలా బాక్స్ అయితే తీసుకోవాలి ఫోర్ ఇంచెస్ విడ్త్తో. రెండు నెక్కులు ఒకేసారి మార్కింగ్ అయితే అయిపోతాయండి. So back side round neck, అలాగే ఫ్రంట్ సైడ్ కూడా రౌండ్ నెక్. సో మనం కటింగ్ అనేది ఓన్లీ మనకి పైన ఉన్న మార్కింగ్ మాత్రమే కటింగ్ అయితే చేసుకోవాలి. సో మనకి బ్యాక్ సైడ్ కూడా రౌండ్ అనేది ఇలా డీప్గా అయితే వస్తుందండి. సో ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ అయితే మార్కింగ్ చేసాం కదా, సో ఓన్లీ మనకి పైన ఉన్నది మాత్రమే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే బ్యాక్ సైడ్ హామ్ రౌండ్ దగ్గర బ్యాక్ సైడ్ అయితే పైకి వచ్చింది. ఇలా నెక్ దగ్గరకు వచ్చేసరికి ఫ్రంట్ది అయితే పైకి వచ్చింది కదా. సో ఇక్కడ డాట్ మార్కింగ్ వచ్చేసి మనం బోట్ నెక్ అంటే ఫోర్ ఇంచెస్ విడ్త్తో అయితే పెట్టుకుంటాం కదండి. సో డాట్ కూడా same boat neck neck width ఎంత పెట్టుకున్నామో దానికి స్ట్రైట్గా అయితే పెట్టుకోవాలి. సో డాట్ లెంత్ వచ్చేసి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలండి. సో ఇక్కడ డాట్ దగ్గర నుంచి సైడ్కి క్రాస్గా ఇలా సో మనం స్కేల్తో తీసుకుంటే అయితే ఇలా స్ట్రేట్ లైన్ అయితే వస్తుందండి. కటింగ్ చేసుకునేటప్పుడు ఇలా స్ట్రేట్గా కాకుండా కొంచెం రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా సైడ్కి అయితే క్రాస్ మార్కింగ్ చేసుకుండా మనం ముందు మార్కింగ్ చేసుకున్నట్టే స్ట్రైట్గా అయితే కుట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రాక్ అనేది ఇలా బాడీ అనేది కిందికి లాగినట్టయితే అవుతుందండి. సో స్కర్ట్కి అలా అంటప్పుడు అయితే మనకి డ్రెస్ లుక్ అయితే పోతుంది. సో ఇలా రౌండ్గా కటింగ్ చేసుకున్నట్లయితే మనకి సైడ్కి అంటే స్కర్ట్ అనేది జాయిన్ చేసిన తర్వాత నీట్గా మనకి ఫ్రాక్ ఇలా రౌండ్ షేప్లో అయితే కనబడుతుంది. సో డిఫరెన్స్ అయితే స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకే అయితే ఏర్పడుతుందండి. సో ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర పైన ఉన్న మార్కింగ్ మాత్రమే కటింగ్ చేసుకోవాలి. అలాగే నెక్ దగ్గర కూడా పైన ఉన్న మార్కింగ్ మాత్రమే కటింగ్ చేసుకోవాలండి. సో ఇది అయితే కన్ఫ్యూజ్ కాకుండా కటింగ్ అయితే చేసుకోవాలి. సో మనం మిస్టేక్ చేసినట్లయితే మనకి రివర్స్ అయితే అయిపోతుంది. సో క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది కదా. సో ఇలా అయితే కటింగ్ చేసుకున్నాం కదా. సో ఇక్కడ నెక్ కూడా రౌండ్ అంటే మనకి పైన ఉన్నది వచ్చేసి ఫ్రంట్ నెక్ కదా. సో ఇలా పైన ఏ నెక్ ఉన్న ఫ్రంట్ అయినా ఓకే, బ్యాక్ అయినా ఓకే, ఏది ఉంటే అదైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆ రెండు పీసులు అయితే సపరేట్ చేసేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలి. సో ఇలా రెండింటికి అయితే మార్కింగ్ అయితే ఉంది కదండి. సో ఒకదానికైతే ఇలా లోత్ అనేది తీసుకోవాలి. అంటే మనం ఇలా లోత్ అనేది తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోతుందండి. సో మనకి మార్కింగ్ ఎలా చేసుకున్నామో అలా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత క్లాత్ అయితే కట్ అయిపోతుంది లోతుకి. సో ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్ కదండి. సో బ్యాక్ నెక్ అయితే కటింగ్ చేసుకుందాము. సో ఇక్కడ బోట్ నెక్తో అయితే బ్యాక్ నెక్ డీప్ నెక్తో అయితే కటింగ్ చేసుకున్నాం కదా. సో ఇలా సింగిల్ డోరీ అయినా పెట్టుకోవచ్చు, డబుల్ డోరీ అయినా పెట్టుకోవచ్చు. మనము ఇలాంటి నెక్స్కి అయితే డోరీస్తో కూడా డిజైన్ అనేది చేసుకోవచ్చు అండి. సో ఫైనల్లీ అయితే బాడీ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి శారీతో అయితే మనం బాడీ అయితే మెయిన్ క్లాత్ కటింగ్ చేసుకున్నామండి. సో ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. సో ఫోర్ ఫోల్డింగ్స్ ఇక్కడ కూడా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ అయితే వస్తుంది కదా. సైడ్కి అయితే చిన్న జాయింటింగ్ అయితే పడుతుందండి. సో మనకి బార్డరు ఇలా లైన్స్ లైన్స్ అయితే ఉంది కదండి. సో మనకి ఎలా అడ్జస్ట్ అంటే మనకి ఎలా బాగుంటే ఫ్రాక్ ఎలా బాగుంటే అయితే అలా మనము సెట్ చేసుకొని మరి కటింగ్ అయితే చేసుకోవాలి.
సో ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసరికి పఫ్ హ్యాండ్స్ అండి. సో చాలా ఈజీగా అంటే మనకి బాడీ ఎలా ఉందో దానికి కాంబినేషన్లో అయితే డ్రెస్ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇది అయితే మెయిన్గా అయితే స్కర్ట్ పార్ట్ అండి. So lining, so three meters cloth అండి. మనకి ఇలా లైనింగ్ని కూడా మెయిన్ క్లాత్ వచ్చేసి ప్రిల్స్ పెట్టుకుంటాము. అలాగే లైనింగ్ కూడా ప్రిల్స్ అనేవి పెట్టుకున్నట్లయితే మనకి కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే ఇలా ప్రిల్స్తో అయితే కొంచెం పొట్టలాగా కనబడుతుందండి. సో అలా పొట్టలాగా అయితే కనబడకుండా మనం లైనింగ్కి ఒక ప్రిల్ అనేది కూడా పెట్టకుండా చాలా నీట్గా అయితే కటింగ్ చేసేసుకుందాము. ఇక్కడ ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అండి. సో ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అయితే మన అందులో నుంచి అయితే బాడీకి ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా. సో రిమైనింగ్ అయితే ఫార్టీ ఇంచెస్ అయితే ఉందండి. సో మెయిన్ క్లాత్కి అయితే ఫార్టీ ఇంచెస్, ఇది వచ్చేసి లైనింగ్ కదండి. సో ఫార్ మెయిన్ క్లాత్ కంటే ఒక రెండు ఇంచులు తక్కువ తీసుకుంటే మనకి సరిపోతుంది లైనింగ్కి. సో థర్టీ ఎయిట్ ఇంచెస్ అండి. సో మెయిన్ క్లాత్కి అయినా లైనింగ్కి అయినా జాయింటింగ్కి కింద ఫోల్డింగ్కి అయితే వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కంపల్సరీ తీసుకోవాలి దేనికైనా కూడా. సో ఇప్పుడు లైనింగ్ లెంత్ వచ్చేసి థర్టీ ఎయిట్ అంటే ఖర్చుతో కలిపి అయితే థర్టీ నైన్ ఇంచెస్ అండి. సో ఇది మూడు మీటర్ల క్లాత్ కదా. సో మూడు మీటర్ల క్లాత్ను థర్టీ నైన్ ఇంచెస్ ఇంటూ ఇలా మూడు త్రీ మనకి ఎంత వస్తే అంత, త్రీ ఫోల్డింగ్సే కానీ టూ ఫోల్డింగ్సే కానీ ఎంత వస్తే అయితే అంత తీసుకోవాలి. అన్ని ఫోల్డింగ్స్ లాగా అయితే తీసుకోవాలండి. సో థర్టీ నైన్ ఇంచెస్ అంటే త్రీ మీటర్స్ క్లాత్ కదా, కరెక్ట్ త్రీ ఫోల్డింగ్స్ అయితే వస్తుంది. ఇలా త్రీ ఫోల్డింగ్స్ అయితే తీసుకున్నాం కదా. ఇదే త్రీ ఫోల్డింగ్స్ క్లాత్ని మళ్ళీ హాఫ్కి అయితే ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోవాలి. సో లెంత్లో కాకుండా విడ్త్లో అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. సో ఇలా విడ్త్లో థర్టీ నైన్ ఇంచెస్ లెంత్తో ఇలా కరెక్ట్గా స్ట్రైట్గా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ అనేది కానీ సైడ్కి ఫోల్డింగ్ లాగా కానీ అయితే ఏం లేకుండా అయితే చూసుకోవాలి. సో ఇలా చేసుకుంటే అయితే మనకి సిక్స్ లేయర్స్ అయితే వస్తుంది కదండి. సో మనకి నడుము వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ అండి. So thirty three divided by six అయితే వేసుకోవాలి. సో మనకి థర్టీ వన్ ఇంచెస్ ఉందండి. సో థర్టీ వన్ ఇంచెస్ నడుము అయితే రెండు ఇంచులు కలుపుకుంటే అయితే థర్టీ త్రీ అవుతుంది. So thirty three divided by six అయితే వేసుకోవాలండి. ఎంత వస్తే అంత అయితే మనము దా మార్కింగ్తో అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ అయితే వచ్చింది. త్రీ పాయింట్ సిక్స్ అయితే వచ్చింది కదండి. సో ఇంకొక ఫోర్ ఇంచెస్ కలుపుకొని ఫోర్ ఫోర్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇలా చివరికి అంటే ఫోల్డింగ్ వైపుకి ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. సో ఇక్కడ ఫోర్ ఇంచెస్ అంటే ఫోల్డింగ్ దగ్గర ఒక మార్కింగు, మళ్ళీ మనకి ఆపోజిట్ కిందికి ఉంది కదండి, కిందికి ఆపోజిట్ అటు సైడ్ చివరికి మళ్ళీ ఒక ఫోర్ ఇంచెస్తో మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మనకి ఇలా క్రాస్గా వచ్చేట్టు అయితే చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ ఎక్కువ తక్కువ లేకుండా అయితే కటింగ్ చేసుకుందాము. సో ఇలా అటు కింది సైడ్ వచ్చేసరికి అటు సైడ్ చివరికి, పై సైడ్కి వచ్చేసరికి మన సైడ్కి ఇలా ఫోర్ ఫోర్ ఇంచెస్ అంటే మనము క్లాత్ ఎన్ని ఫోల్డింగ్ చేస్తే ఎన్ని లేయర్స్లో ఉంటుందో దానికి నడుము లూజ్తో అయితే డివైడ్ చేసుకుంటే అయితే ఇలా లైనింగ్ పీస్ అనేది కటింగ్ చేసుకోవచ్చు అండి. సో ఇలా అయితే క్లాత్ని మళ్ళీ ఒకసారి కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా మనం క్రాస్గా అయితే మనకి ఆపోజిట్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఇలా స్ట్రైట్గా అయితే ఉండదండి, ఇలా క్రాస్గా అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మనకి అటు సైడ్ వచ్చేసరికి అటు సైడ్ కింది సైడ్ వచ్చేసరికి మనకి ఆపోజిట్ సైడ్ విడ్త్ అనేది తక్కువగా ఉంది. మన సైడ్కి పైకి సైడ్కి వచ్చేసరికి మన సైడ్కి ఇలా విడ్త్ అనేది తక్కువగా ఉంటుంది. సో ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకున్నాం కదా. సో మార్కింగ్ చేసుకున్నట్టయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇలా కొంచెం కొంచెంగా మనకి క్లాత్ అనేది ఇలా ఎక్కువ లేయర్స్ ఉన్నప్పుడు క్లాత్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో ఇలా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇలా రివర్స్ చేసుకుందామండి. రివర్స్ చేసుకుంటే అయితే మనకి నడుం లూజ్ అనేది పైకి వస్తుంది. సో ఇలా నడుం లూజ్ అనేది పైకి వస్తుంది, గేరా అనేది కిందికి అయితే వస్తుంది. సో ఇంతకుముందు అయితే ఇలా కటింగ్ చేసుకున్నాము. సో ఇలా మనకి తక్కువ విడుతున్నది వచ్చేసి నడుం లూజ్ అవుతుంది, ఎక్కువ విడుతున్నది వచ్చేసి గేరా లూజ్ గేరా లూజ్ అయితే అవుతుందండి. సో ఈ మెథడ్లో కటింగ్ చేసుకొని మనము నడుం అన్ని డైరెక్షన్లు ఒకేలా పెట్టేసుకొని కటింగ్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సో నడుం లూజ్ అనేది పైకి రావాలి, గేరా అనేది విడత ఎక్కువ ఉన్నది గేరా అనేది కిందికి రావాలి. సో స్టిచ్చింగ్ కూడా చేసి చూపిస్తానండి, చాలా ఈజీగా ఉంటుంది. మనకి లైనింగ్ ఇలా కుచ్చులు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకునే బదులు ఇలా కట్ చేసుకొని జాయింటింగ్ చేసుకుంటే అయితే మనకి పొట్ట దగ్గర సాఫ్ట్గా అయితే ఉంటుంది, గేరాకి గేరా కూడా ఉంటుంది.
సో అలాగే మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి ఫార్టీ ఇంచెస్ ఉంది కదండి. సో ఖర్చుతో కలిపి అయితే ఫార్టీ వన్ ఇంచెస్. సో మనకి ఫార్టీ వన్ ఇంచెస్ అయితే ఇక్కడ ఈ బార్డర్ వరకు అయితే వచ్చింది. సో మిగిలిన శారీ బాడీ కట్ చేసుకున్నాము, హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా. సో మిగిలిన క్లాత్ని అయితే ఇలా ఎన్ని ఫోల్డింగ్స్ వీలైన మనకి కట్ చేసుకోవడానికే కదా. సో కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది చేసుకొని లెంత్ చూసుకొని ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ చేసేసుకుంటే మనకి మెయిన్ క్లాత్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు బార్డర్ వచ్చేసి మనకి కిందికి వస్తుంది, ప్లెయిన్ క్లాత్ వచ్చేసి మనకి ప్రిల్స్ దగ్గర వస్తుంది. సో మనకి ఫ్రాక్ గ్రాండ్ లుక్ కావాలంటే ఇక్కడ జాల ఈ పైన కట్ చేసిన బార్డర్ కింద జాయిన్ చేసుకున్నా కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. సో ఫైనల్లీ అయితే చాలా ఈజీగా డ్రెస్ అనేది పక్కా బాడీ మెజర్మెంట్స్తో అయితే కటింగ్ అనేది చూపించాను కదా. మీ మెజర్మెంట్స్తో ఈ మెథడ్లో అయితే ఒకసారి కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకొని చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for.